హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లా ముక్కు పట్టుకొని కూర్చుండిదేమో రమ్ము. అలయక అలయక గుళ్ళు గోపురములల్లియో అప్పు మాటయే తలపము చేరువయ్యను కదా కడుబంచు రబంతయే నీవు తలపవు. నా ప్రయాసము వృధాయగుతున్నది వెళ్ళబెట్టుమా వెలసుల మారునంపు ఎగవేయదలంచిన నేను పోయదా. ఆ ఆ ఆ
అయ్యా, ఎగవేయవలేనున్న ఇన్ని కష్టములకేలా ఏడ్చితి? తొందరపడకుమయ్యా.
ఏమి సొమ్ము ఇవ్వదలసిన వాడవు నీవు తొందరపడకపోగా పుచ్చుకోవలసిన నన్ను కూడా తొందరపడవలదు తొందరపడవలదు అని నీతులు చెప్పుతున్నావు. బాగు బాగు, అన్నిటికీ కాలు చాసిన నీకేమి తొందరయ్యా? పుట్టెడు అప్పుతోడ కలమునిగితివి, ఇంకక పుట్టెడైనన్ నీ పుట్టి మునగదు నీకై. పొద్దున నీ ముఖమెంత చూచినో పొట్టలు అన్నములు మునిగిపోక ఇకేమిటి? దీపముండగా ఎట్టన చక్క పెట్టుకొన నేరకపోయ గురుండు వెలియై. ఆ ఆ
అయ్యా, నిష్ఠూరపు మాటలాడకుమయ్యా.
ఏమి మాకు రావలసిన సొమ్ము మేము అడుగుట నీకు నిష్ఠూరమైన? నీ అడుగుకున్న 40 దినములు నేటితో తీరుచున్నవి. ఇంత ధరకు నాకు ఇచ్చినది ఒక్క కాసైనను లేదు. ఇంకా ఈ చదువుని మాకెట్లయ్యా నమ్మకముండును? ఇప్పుడు మాత్రము ఏ లీలం సవరింతు మారుణము, ఏ లీలం సవరింతు మారుణము, కొంప గోడియా ఇంత కూడే లేదు, ఏమిటికింక చంపెదవు? పొమ్మి నీకు ఏనాటి బాకీలన్నా నిన్ను కొట్టువాడెవడు? చిక్కలు నీకు మా జుట్టు పత్రాల సాక్ష్యములా, పత్రాల సాక్ష్యముల నేను బలిమి మీద దక్ష కీర్తింపగా ఏ లీలల్ సవరింతు మారునమో.
అయ్యా, పత్రములు సాక్ష్యములు నేల కావలయను. నిత్య స్థిరంపైన నా వాక్కున కన్యతాత్వం ఎప్పటికైనాను సంభవింపదు కదా.
ఇప్పుడు సంభవింపక చేసినది ఏమున్నదయ్యా?
అయ్యా, నా దీన దశ యోచింపుమయ్యా.
హరిశ్చంద్ర, అలాగైనా నేను యోచించి చెప్పినది గట్టిగా వినుము. నీకాదండది అప్పు పెట్టినది, నీకాదండది అప్పు పెట్టినది కానే కాదు, ఆ మౌని నిన్నే కైసాచి మకార్త మనినా సొమ్మే కాని అద్దానికై నీ కన్నుంగవ దుమ్ము చల్లి ఇటు ముల్లే. రాజ సర్వసంబు చేకొన్నాడు. ఇక ఏటి అప్పు రాజా, ఇక ఏటి అప్పు నిజము చింతింప ఇంతే గదా. ఆ ఆ ఆ
అయ్యా, ఇంతియే గాని నెల దినముల్లో ఇచ్చదనని ఆ మౌనితో ఒప్పుకుంటిని కదయ్యా.
లేదని నా ఆ మాటలన్నీ సున్నాయే కదయ్యా.
అయ్యా, సత్యాంతరమునకు నా మానసం ఒప్పదయ్యా.
నీ సత్యమే నీ కొంపకింతటి చేటోటకు మూలము. హరిచంద్ర, ఇంత లోచట్పడు కూడా సత్యము సత్యము సత్యమని ఊగులాడుతున్నావు. ఎందుకయ్యా నీకు ఈ సత్యము? జటినైని నరరాజుగాని నేను నీ సత్యం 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 నీ కొంపకింతటి చేటవుటకు మూలము. ఇప్పటికైనా మించిపోలేదు, తీర్చుటకే నాటి రుణము మీకనినా తీరు నీకు మా బాధ అంతట ఊరేగుము. సత్తు చిత్తనుచు చిత్తు సత్తనుచు చింతలు బాసి బైరాగి వై. ఆ ఆ ఆ ఆ అట్లు కాంచేత ధనము ఎట్లాంటివో చెప్పుమయ్యా. వైదిక వృత్తి సంపాదింతులంటివా నుడుగవు రాజపోకడలు నీకు. రాజరికంబు శౌర్యమున తెచ్చువ కన్నా దశమాలి ఏ వంక దిక్కు లేదు. కొనిజ వ్రత్తనము చే గనియింతులంటివా అరచేత కుటి గవ్వైన లేదు. వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు భూవసతి గోస్వాలమింత ఇందు ఏదేని వ్యాపారమంద తగిన ఇంత పుణ్యంబు పుట్టిన అంత ధనము గంటు కట్టుట ఈ స్వల్పకాలమునను గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినము. ఆ ఆ ఆ ఇది ఏమిని కాక బానిస వృత్తికి పాల్పడను నిన్ను కొనివారు ఎవ్వరూ లేరు. కావున నా ఉపదేశం వాక్యం అనుసరించి నీవి రుణబాధ తప్పించుకొనుము. మా గురువు గారితో నీ దురవస్థంతా చెప్పి ఈ సొమ్ము బదలి వేయు తెరగ మరణించదా చెప్పుము, ఎలా నీకు ఈ బాధ?
అయ్యా, నా కంఠము కత్తిరించుచున్నను. అసత్యం వాదిటుకు నా మానసం ఒప్పదయ్యా.
హరిశ్చంద్ర, నీ మేలుగోరి ఇంత వచించదని వినుము. పుట్టిన నాటి నుండి బొంకి ఎరుంగవు నేనెరుంగుదో, ఈ పట్టున కూడులేని దురవస్థలుంటివిగానా, నీ మనం బిడ్డతో తెంపు చేసుకొని నా ఉపదేశము ఆలకింపుమా. నే వట్టుడి గొందు
ఏమనయ్యా?
అసత్యమునకు ఒప్పితి వంచు వచింప వచింప ఏరికి.
అయ్యా
ఆ ఆ
నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారులు చెప్పవలసిన నీతులా నాయన ఇవి?
అమ్మా, నీకే లేని ఈ బాధ మరి నాకా?
నాయనా,
అమ్మా చంద్రమతి, నీవును నీ పెనిమిటికి తగినట్లు మీకే
నాయన,
లేని బాధ మరి నాకా.
అయ్యా
మీ నిపచ్చరములు తలంచి కరుణం మీ బాగుకై నేనేమో ఇంతగా హితములు వచించితి. మీకే లేని బాధ నాకా.
అయ్యా
మీ పెన్మిటిని వెటైన వినుము, నా కౌనేమి పోనేమి, మీకే లేని బాధ మరి నాకా. సుస్థానమో జపమో తపమో సదనుష్ఠానం యోచింపుమా. ఆ ఆ ఆ అమ్మా చంద్రమతి, నా నీతులు మీరు వినరక్కర్లేదు.
నాయనా, అయ్యా అయ్యా
ఊరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు, మా సొమ్ము గవ్వలతో లెక్కపెట్టి మాకిక్కింపుము.
అయ్యా
నేను ఇక ఒక్క క్షణము కూడా ఆగను. మీ మీద మోమాటము చే నేను ఆలస్యం చేసిన సహజముగా ముక్కుపోయిన మా గురువు గారు నా గొంతు కొరకక మానడు.
అయ్యా
హరిచంద్ర, నీ పెద్దరికం ఆలోచింపను. మా సొమ్ము.
ఈ రుణ బాధ కడుంగడు దుర్భరము కదా చూడు. ఈ సరివారి నగుబాటు పిమ్మట పిమ్మట మన చాంచల్య రోగం అనాతరము అనాతరము ఆహారము నందనిష్టము. అటు మీద హజాడ్యో అటలా మరణం శరణంబో దేవి, మరణం శరణంబో. పెక్కు దినములు మంచాన జీర్ణించి జీర్ణించి ఇంతిరో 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 ఇప్రాణులకి రుణవ్యదల గంటలు దుస్సగం వేటిగా.
నాథ,
మందభాగ్యుండనైన నేనిప్పుడేమి చేయుదును?
స్వామి,
నిరవశేషముగా ముని రుణము తీర్చి వేసుకొని సంతోషించు భాగ్యము నాకు లేకపోయగా దేవి, నేనిప్పుడేమి చేయుదును?
నాథ, మీరిప్పటిన ధైర్యం వహించి,
ధైర్యం వహించి
మీరిప్పటిన ధైర్యం వహించి నా మనవి ఆలిప్పుడు స్వామి, నా మనవి ఆలిప్పుడు.
ధైర్యం వహించి.
కాలగతి నాథ, కాలగతి సర్వ సంపదల్ కోలుపోవా. మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే.
అవును దేవి, అవును
నాథ, కాలగతి మన సర్వ సంపదలు కోల్పోవా. మిగులు సిరి నాకు మీరును, మీకు నేనే కదా స్వామి.
అవును దేవి, అవును.
బానిసగా బానిసగా నన్నే కలవానికేది అమ్మకును.
దేవి దేవి, అంతటి రాజచంద్రునకు ఆత్మజమై భగవంత కాంత యశోంత యశో విశాలుని త్రిశంకును పాలుని ఇల్లు దొక్కి వాసంత కుల ప్రసిద్ధికొక వన్య ఘటించిన గేష్టురాంధ్ర మేల్పంతిని నిన్ను ఒక్కనికే ఒక్కనికే బానిసగా తెగ నమ్ముకొందునా.
నాథ, నీచంబని సంకోచింపవలదు స్వామి. సత్య ప్రతిష్టకై వనర్చు నీచ కృత్యంబులన్నయు సగౌరవంబులగును కదా, సగౌరవంబులగును కదా స్వామి.
దేవి జీవితేశ్వరి, సుగుణ సుమవల్లి, కఠిన కర్ముండనైన నేనెంతకు చాలదు దేవి, నేనెంతకు చాలదు.
స్వామి,
హృదయమా, హృదయమా, నేటితో అభిమానమును వదిలివేయమా. హృదయమునా నా హృదయమునా ఎగ్గు సిగ్గులను వదిలివేసి
అంతటి రాజచంద్రునకు ఆత్మజనైకకు వంతకాంత విశ్రాంత విశాలుని శంకురు పాలు మీ ఇల్లు జొచ్చే.
వాసంతకున్న ప్రసిద్ధి ఒక వన్య ఘటించిన జ్యేష్ఠురాంధ్ర మేల్పంతిని నేను నా హృదయమున ఎగ్గు సిగ్గులను వదిలివేసి వాసిగా నేను అందుకోదలచినాడ వాడవాడలా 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 నిన్ను కొనువారి, నిన్ను కొనువారి ఊర వెతకి కొన పోవుదము.
ఆ. ఆ ఆ ఆ ఆ ఆ.